హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మన యూట్యూబ్ ఫ్యామిలీ మొత్తం? అందరూ బాగుండాలి, అందులో మనం అందరం ఉండాలని మీ రైతు బిడ్డ ఎప్పుడూ కోరుకుంటుంది. అలాగే ఏంటబ్బాయి పెట్టుతో వచ్చేసింది రైతు బిడ్డ అనుకుంటున్నారు. నేను మీషోలో బుకింగ్ చేశాను ఫ్రెండ్స్, దండ బుకింగ్ చేశాను అనమాట. చూడండి వచ్చింది ఈరోజు. ఇంకా మీకు చూపించాలనిపించింది. నా ఫ్యామిలీ మొత్తానికి ఎప్పుడు ఏదైనా షేర్ చేసుకుంటా కదా, ఏదైనా ఫ్యామిలీ అన్న తర్వాత ఏది దాయకూడదుగా, అందుకే మీతో షేర్ చేసుకుందామని చూపిస్తా. కానీ కట్ చేస్తున్నా చూడండి, ఇందాక వచ్చింది మీషోలో దండ చేసా. టొట్టోడా ఎలా ఉందో మరి దండ. రెండు అనమాట, బాగున్నాయా చీర మీద కానీ చేశాను అనమాట. ఇదిగోండి, ఇదే డబల్ దండ అనమాట, స్టెప్పులు అనమాట. దాంట్లో వచ్చేసి చెవులు కూడా వచ్చినాయి అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి డబల్ దండ స్టెప్. ఇది వచ్చేసి ఒక పీటదనమాట. మీకు చెవులీలు కూడా ఉన్నాయి అనమాట. చెవులు వచ్చేసి బాగున్నాయి అనమాట. చూడండి, ఒక పీట దండ, ఇది ఒక పీట బాగుంది కదా. కామెంట్లో పెట్టండి ఎలా ఉందో దండ, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి ప్లీజ్, బాగుందో లేదో. బాయ్, మళ్ళీ కడీలో కలుద్దాం.